ఏమైంది అమ్మ, ఇంకా పచ్చడి ఎప్పుడే పెట్టుడు?
వచ్చిందంటే పెట్టుడే ఇక.
మా డాడీ చేపల కోసం అని పోయిండు, ఇక అత్తలేడు అగత్తలేడు. ఇప్పుడు మా డాడీ రావాలి, చేపల పచ్చడి పెట్టాలి.
చేపల పచ్చడి పెట్టాలి. చేపల పచ్చడి పెట్టే ముందు మీకు చూయిస్తా, మీకు చూయిస్తా.
అంతేగా అంతేగా.
మా అమ్మ చేస్తుంది. నేను వరంగల్కి వచ్చిన, రాజు లేడు, షూటింగ్కి హైదరాబాద్ పోయిండు. ఇగో వెనక సామాన్ కనబడుతుందా మాది, రూమ్ ఖాళీ ఎత్తున్నాం.
షిఫ్ట్ అవుతున్నాం వేరే దిక్కు.
ఆ ప్రాసెస్లోనే ఇప్పుడు మళ్ళీ పచ్చడి పెట్టాలి. యాడి పోయినాక కుదరదని ఇక్కడనే చేస్తాను పచ్చడి. సరే, మా డాడీ వచ్చినాక చేపల ప్రాసెస్ చూపెడతా, ఓకేనా?
ఓకే.
మా డాడీ వచ్చిండు చేపలు పట్టుకొని, గంట అవుతుంది పోయి.
మరి గంట అంటే తక్కువనే నడుచుకుంటూ పోయి.
కారాని కారం ఇలా చేపలు ఉన్నాయి. అవి చేపలు, అవి ముక్కలు 2 కిలోలు కొడితే ఎన్ని రాలేగా. ఈ నిమ్మకాయలు పచ్చళ్ళు పిండడానికి, ఖరాబ్ కాకుండా ఉండడానికి. గులుక్కుంటా కడుగుతాను చేపలు.
నేను ఎప్పుడు కడగలే అసలు.
ఈ చేపలు తినదు, కడగదు, అందుకే గొలుగుతుంది. మా డాడీ పోయి పోయి వచ్చినానేమో పన్నాడు మేము కడగాని. ఇక నేను కడుగుదామంటేనేమో వీడియో తీయాలి. ఈ 2 కిలోల చేపలు ఎక్కువ ఉన్నాయా? కోస్తే ఎన్ని రాలే ముక్కలు. ఆ తలకాయ అయ్యే తోకలే పోతాయి ఇలా. ఇవి మంచిగా నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్నాక చూపిస్తా మళ్ళీ. ఇట్లా నీట్గా కడుక్కోవాలి చేపలు. ఇప్పుడు వీటిని మంచిగా ఆరబెట్టుకుందాం తడిపోయే వరకు. అయిపోయినాయి. ముక్కల కట్ట పసుపు రాసి ఆరబెట్టుకోవాలన్నమాట కొంతసేపు. ఇట్లా క్లాత్ మీద పెడితే తడి పీల్చుకుంటుంది.
తొందరగా
తడి పీల్చుకున్నాక ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మా అమ్మ మంచిగా పచ్చళ్ళు మంచిగా పెడుతుంది, అన్ని రకాల పచ్చళ్ళు. ఇవన్నీ ఇట్లా ఆరబెట్టుకోవాలి.
ఇవన్నీ తడారినాక ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు చూపిస్తాం మళ్ళా. జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవి మూడు కలిపి వేంపుకోవాలి మసాలాకు. మసాలాలు వేంపుకోవాలి. కొన్ని అనుకోకండి, చేపల్ని బట్టి మసాలా. బాగా మసాలా వేస్తే మొత్తం చేదు అయిపోతుంది.
పల్లి నూనె చూపించు.
పల్లి నూనె.
ముందుకు ఇవి తీయనా?
ఇక పీసులన్నీ ఆరినాయి, ఫ్రై చేసుకోవాలి ఇక. చాలు.
ఓకే,
ఇక ఇవి ఒక్కసారి ఇంకొక 2 రౌండ్లు అవుతాయి ఇవన్నీ.
3 రౌండ్లు అవుతాయి ఇంకా ఇవి.
మంచిగా ఎర్రగా వేంపుకోవాలి ఇక. ఎంతసేపు ఫ్రై చేసుకున్నాడే?
గోల్డ్ కలర్ రావాలి అవి.
గోల్డ్ కలరా?
అన్నీ గోల్డ్ కలర్ మంచిగా ఫ్రై చేసుకొని, డీప్ ఫ్రై చేసుకొని, ముక్కలన్నీ వేసుకొని చల్లారిన తర్వాత మళ్ళీ ఇదే నూనెలో అన్నీ వేసుకోవాలి.
మసాలాలు.
మసాలాలు అవన్నీ వేసుకోవాలి. అవి కూడా చూపిస్తా.
ఇక ఫ్రై అయినాయి. ఇక ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చినాక తీసుకోండి, ఫ్రై చేసుకొని. మా అమ్మ ఇంకా కొన్ని దేని పోయింది.
అవి ఇది బంద్ చేస్తాను, తర్వాత వస్తాను.
ఘోరంగా తేలుతున్నాయి ఫ్రెండ్స్. చిటాపటా చిటాపటా.
కొంచెం నూనె పోయినావా?
అది సరిపోద్ది నూనె, నూనె చాలు. అవన్నీ ఫ్రై అయినాక మళ్ళీ తర్వాత మిగతా ప్రాసెస్ చూపెడతా, ఓకేనా? మసాలాలు దంచుకోవాలి ఇప్పుడు.
ఇట్లా మెత్తగా నూరుకోవాలి మసాలాలన్నీ. అయిపోయింది దంచుడు. దంచుడు అమ్మ దంచుడు. నిమ్మకాయ కోసి గింజలు తీసి రసం పిండుకోవాలి. ఓకేనా? ఇక ఫ్రై చేసుడు అయిపోయింది.
వద్దు.
ఇక ఇప్పుడు అదే నూనెలో ఇక అల్లం వేసుకోవాలి. తర్వాత మసాలాలు దంచుకున్నాం కదా, ఆ మసాలాలు వేసుకోవాలి. మసాలా, ఈ ధనియా పౌడర్, కారం,
కలుపు. మేము ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసుకుంటాం ఫ్రెండ్స్.
కరణి కారం ఎర్రగా కనబడుతుంది. చాలే అమ్మ, బాగా అవుతుంది. నిమ్మకాయ రసం మంచిగా పుల్ల పుల్లగా, కారం కారం ఖరాబు కాకుండా.
కొంచెం.
ఇక ఇప్పుడు ఇది మొత్తం కలుపుకున్నాక ముక్కలకు పట్టియాలి. ఇక మసాలాలన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, అలా కూడా నిమ్మకాయ రసం పోసుకున్నాం. ఇది అల్ల కలుపుకోవాలి పచ్చళ్ళ, అంతే. ఇప్పుడు వేడి వేడిదే అల్ల కలుపుకోవాలి ముక్కలకు. పోయాం కాదు. ఇక పచ్చడి పెట్టుడు అయిపోయింది. ఇక మిగిలిన ఈ తలకాయ తోక అదేమో సూప్ పెడుతుంది. ఓకేనా? తిని టేస్ట్ ఎట్లున్నదో చెప్తాం.
నూనె ఎక్కువనే.
పచ్చడి రెడీ అయింది, తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాం.
ఇవాళ మనం తినం కదా,
ఇవాళ గురువారం, నేను తినా.
డాడీ చూస్తాడు పా. అక్కడ మంచి కలర్ఫుల్గా వస్తుంది.
చేపల పచ్చడి రెడీ అయింది. టేస్ట్ చేయడానికి మా డాడీ వస్తున్నాడు.
ఇట్లా అను, నువ్వే తీసుకో. అట్లా కొంచెం ఎక్కువనే తీసుకో.
నిమ్మకాయ పిండినా కారం సరిపోయింది, ఉప్పు ఏమి
కదా.
మంచిగా ఉందా?
మంచిగా ఉన్నది.
ఇప్పుడు ఫిష్ అయిపోయింది.
ఫిష్ అయిపోయింది.
ఇక మళ్ళీ 1 వీక్ తర్వాత చికెన్ పచ్చడ, మళ్ళీ ఒకసారి మటన్ పచ్చడ.
మళ్ళీ మటన్ పచ్చడి సమ్మర్లో పెడతా, ఇప్పుడు రాలేను మీ ఇంటికి, అక్కడే పెడతా మీ దగ్గర.
ఓకే.
చేపల పచ్చడి మొన్న పెట్టింది.
నిన్న నీతోనే టైం అయింది నా పొద్దున్న.
నిన్న
అవునా? సేమ్ మామిడికాయ పచ్చడి లెక్కనే కొడతాను.
ఉన్నది ఉన్నది వేసుకోపో.
చేపలు ఎక్కడ ముక్కలు కనబడతలేవు. స్మెల్ అయితే మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. కుదిరితే మీరు కూడా ట్రై చేసుకోండి. చూసిల్లు కదా చేయంగా. మళ్ళీ ఒక ముక్కది
అది మీకే పచ్చడి పక్కకు ఎల్లబెట్టవు స్పూన్.
సూపర్.
మనకేనా? మనకైతే ఒక 10 కిలోలు పెడితే అయిపో.
10 కిలోలా? ఇప్పుడు అదే పట్టుకపోతలేరు.
అవునా? కొంచెం కూడా ఇట్లానా?
అది మొత్తం అన్నం కలుపుకో. ముక్క ముక్క అది ఫ్రై పీస్.
మెల్లగా మెల్లగా.
ఉప్పు కారం.
అన్నీ సూపర్ పర్ఫెక్ట్. మస్తు ఉంది.
నేను తింటే ఇక.
ఒక్క కుర్చీ కూడా లేదు బయట.
ఒక 5 కిలోలంత మటన్ తెచ్చి పెట్టియాలి.